13వ తారీఖు ఓట్లు వేసి పువ్వు కాదు గుద్దుతా ఉంటాడు కదా, ఫ్యాన్ గుద్దితే ఫ్యాన్ గాలి కొట్టుకొని పోవాలి, అతని ఫ్యాన్ గాలికే కొట్టుకొని పోతాడు. ప్రజలు ఏమైనా చూపిస్తారు. ఆదోని ప్రజలు చాలా ప్రశాంతంగా బతుకుతున్నారు.
ఎమ్మెల్యే గారిని ఇష్టానుసారము ఏదేదో అంటున్నాడు. ఈరోజు నువ్వు ఏమైతే మాట్లాడుతున్నావో అవన్నీ నీకే వర్తిస్తాయి. ఈరోజు శవాల మీద రాజకీయం చేసేది నువ్వు. ఎందుకు ఒక డాక్టర్గా నువ్వు ఉన్నావు కాబట్టి తెలుసు. నీ డెంటల్ క్లినిక్లో ఎంతమంది కన్జ్యూమర్ ఫోరంలో నీ మీద కేసులు వేసినారు, మరి ఎంతమంది ఇబ్బంది పెట్టినావు నువ్వు అనేది నీకు తెలుసు. మరి ఇటువంటి రాజకీయం చేసేది నువ్వు. తర్వాత నీ పక్కలో కొంతమంది ఉన్నారు. ఈరోజు నేను ఒకటే చెప్తున్నా, అటు మీనాక్షి గారు అయితేనేమి, అటు మల్లప్ప గారు అయితేనేమి, ఇంకా నాయకులు కూడా మేము ఒకటే చెప్తున్నాం మా వైఎస్ఆర్ పార్టీ తరఫున. ఎప్పుడూ లేని సంస్కృతి ఈరోజు ఆదోన్లో మీరు పక్కలో ఉండి చెప్పిస్తున్నారు పార్థసారథి గారికి. ఒకసారి ప్రజలు కూడా గమనించాలి. ఈరోజు నిన్న కూడా మీనాక్షి నాయుడు శక్తిగుడి దగ్గర మాట్లాడుతూ రెచ్చిపోయి మాట్లాడాడు మీనాక్షి నాయుడు గారు. ఏమంటాడు? ఎప్పుడు ఎమ్మెల్యే ఉండాలా, సాబిసాడు గారు ఉండాలా, లేకపోతే నేను మీనాక్షి నాయుడు ఎమ్మెల్యేగా ఉండాలా, బీసీలు ఏమి ఎమ్మెల్యేగా ఉండకూడదా, మీ మగతనం లేదా బీసీలకి అని మాట్లాడడం అందరూ చూసాం. ఆదోని ప్రజలంతా గమనించారు. ఈరోజు మీనాక్షి గారు ఒకటే చెప్తున్నాం మేము. ఈరోజు 2004లో కిష్టమ్మ గారికి సీట్ ఇచ్చినప్పుడు మరి కిష్టమ్మ గారు బీసీ అభ్యర్థిగా ఓడిపోయింది. మళ్ళీ ఆ రోజు మీ యొక్క టీడీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో, టీడీపీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో ఆ రోజు బీసీలు మీనాక్షి నాయుడే ఓడిపోయాడని చెప్పి మళ్ళీ ఆ రోజు బీసీలు కనపడం లేదు మీనాక్షి నాయుడు గారు. బీసీలు గెలిపించుకోవాలని చెప్తున్నాడు. కరెక్టే, బీసీలు టికెట్ ఇచ్చారు కాబట్టి బీసీలు ఇది చేసుకోవాలా, బీసీలు కూడా ఇది చేసుకోవాలని చెప్పి చెప్తున్నాం మేము కూడా. కానీ అంటే ఒక ఎమ్మెల్యే కాలేదు, ఎమ్మెల్యే కూడా అర్హత లేదు నీకు. అటువంటి వ్యక్తి ఈరోజు పబ్లిక్ మీటింగ్ లో ఒక కరెంటు స్తంభం చూపించి నేను అది దీన్ని కడతా అంటాడు. సాబిసాడు గారికి మీసాలు లేకుండా దౌర్జన్యం చేస్తా అంటాడు. మళ్ళీ ఏమంటాడు, నాకు మీసాలు లేవని చెప్పి పక్కన మల్లప్పని చూసి మల్లప్ప మీసాలు చెప్తాడు. అంటే ఈ సాంకేతం ఎందుకు? నేను ఓడిపోతాను, నేను వేరే ఊరికి వెళ్ళిపోతాను, లోకల్గా మీరుంటారు, మల్లప్ప అయితేనేమి సాబిసాడు అయితేనేమి, మీరు టీడీపీ నాయకులు అయితేనే వైఎస్ఆర్ అంటే మీరు కొట్టుకోండి, నేనేమి ఓడిపోయినా వెళ్ళిపోతాను, మీరు ఏమన్నా చేసుకోండి అని చెప్పి ఇటువంటి ధోరణి అతనిది. అంటే అది బట్టబయలు అవుతున్నాయి ఇప్పుడు. పార్థసారథి గారి యొక్క మనస్తత్వం ఏమనేది బట్టబయలు అవుతున్నాయి. ఈరోజు తెలిసిపోయింది, ప్రజలు చీకొడుతున్నారు నన్ను, ప్రజలు నన్ను ఆహ్వానించడంలే, ఏ ఊరికి పోయినా కానీ నన్ను ఇది చేయడంలే. అది ఏం చేస్తున్నాడు, పెయిడ్ ఆర్టిస్టులు పెట్టుకున్నాడు. ఎక్కడన్నా పోనీ ఒక 200-300 మంది 500 రూపాయలు 600 రూపాయలు ఇచ్చి వాళ్ళు ముందే పంపిస్తాడు ఆ ఊరికి. నేను ఏమైతే చెప్తాను డైలాగ్కి మీరు విజిల్ కొట్టండి. మేము చాలా ఊర్లో ఎంక్వైరీ చేసినాం.
మళ్ళీ అటువంటి పరిస్థితుల్లో ఈరోజు రాజకీయాలు చేసేపోతున్నాడు మన పార్థసారథి గారు. ఎందుకంటే అది తెలిసిపోయింది, అతను నాన్ లోకల్ ఒకటి, నాన్ లోకల్ ఇక్కడ ఎవరు ఓట్లేరని చెప్పి గతంలో కోట్ల ప్రకాష్ రెడ్డి కూడా నిరూపించాడు. అదే జోన్లో అతను కూడా ఉన్నాడు, నాకు కూడా ఓట్లేరు, నాకు తెలిసిపోయింది. సరే ఏదో టికెట్ తెచ్చుకున్నాను, ఏదో ఈ 40 రోజులు పబ్బం కనపడితే చాలు నేను వెళ్ళిపోతాను, గురించి వెళ్ళిపోతాను. తర్వాత వాళ్ళు వాళ్ళు ఇట్లా లోకల్ ఉంటారు కాబట్టి వాళ్ళు ఏమని చేసుకుంటారు మాట్లాడాలి తప్పితే ఒక రాజకీయంగా, ఒక రాజకీయ వ్యక్తిగా గతంలో కూడా ఎంపీగా నిలబడినాడు. 14 నుండి 19 వరకు అతని బీజేపీ అభ్యర్థిగా ఎంపీ ఓడిపోయినాడు. అప్పుడు ఎంపీ అదే బీజేపీ ఎంపీనే. గతంలో టీడీపీలో ఉన్న వ్యక్తి ఆ రోజు టీడీపీ వాళ్ళు కొడితే తర్వాత బీజేపీకి వచ్చినాడు. బీజేపీలో 2014 సీట్ వేస్తే అతను ఓడిపోయినాడు. ఎంపీగా ఓడిపోయిన తర్వాత ఏ రోజున కానీ 7 నియోజకవర్గంలో అతను కూడా 7 నియోజకవర్గంలో పార్థసారథి ఎక్కడ తిరిగినాడా? ఎక్కడ తిరగలే. ఎప్పుడైతే ఓడిపోయిన తర్వాత మళ్ళీ ఈ రోజు ఏదో బీజేపీ కూటమి అని చెప్పి మహాకూటమి అని చెప్పి ఈ రోజు ప్రజల్లోకి వస్తున్నాడు. కాబట్టి దీన్ని ఆలోచన చేయాలి ప్రజలు కూడా. ఎందుకంటే ఒక డాక్టర్గా నీకు ఒక వ్యక్తిగా ఒక మర్యాద ఉంది, డాక్టర్ గారిని ఒక మర్యాద ఇస్తారు, ఆ మర్యాద నువ్వు కాపాడలేకపోతున్నావు. ఎందుకంటే ప్రజలు కూడా ఆదోళన చాలా సున్నితమైన ప్రజలు, అన్ని చూసారు రాజకీయ ప్రజలు, 20 ఏళ్ళు రాజకీయాలు చూస్తారు ఆదోళన ప్రజలు. ఎవరు వ్యక్తి ఎలా వంటి వాడో, ఎవరు వ్యక్తి ఎలా ఉంటాడో అందరూ తెలుసు. గతంలో మీనాక్షి నాయుడిని 3 సార్లు గెలిపించారు, తర్వాత సాయిబు నాయుడు కూడా 3 సార్లు గెలిపించారు. మన ఆ రోజు మీనాక్షి నాయుడు ఏం మాట్లాడుతున్నాడు? బీసీలకు మగతనం లేదని చెప్తున్నాడు. మళ్ళీ ఆ రోజు నువ్వు బీసీలు ఓట్లేసింటే గెలిచింది ఎవరు? మీనాక్షి నాయుడు గారు. మళ్ళీ ఆ రోజు నీ వరకు వస్తే మగతనం అని చెప్తున్నావు, మళ్ళీ ఈ రోజు పార్థసారథిని గెలిగిపోతే మీకు మగతనం అని చెప్తున్నావు. మరి ఎంతో సమాజం అంటే కావాలని చెప్పి రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతూ ప్రజలు రెచ్చగొడుతున్నారు వీళ్ళంతా. మల్లప్ప అయితేనేమి, మీనాక్షి నాయుడు అయితేనేమి, భూపాల్ చౌదరి అయితేనేమి. భూపాల్ చౌదరి ఏమంటాడు? కల్బాయి పోతాడు, ఎమ్మెల్యే కబ్జా చేసాడు అంటాడు. ఎమ్మెల్యే కబ్జా చేసింది మరి గతంలో 14 నుండి 19 మీదే గవర్నమెంట్, మీ నాయన ఇన్ఛార్జ్ ఎవరు? మీనాక్షి నాయుడు గారు ఆదోని ఇన్ఛార్జ్. మరి అప్పుడు ఎప్పుడు కానీ వెలికి తీయలే ఇవన్నీ విషయాలు. మీనాక్షి మన సాయిబు గారు కబ్జా చేసింటే మరి అప్పుడు ఎందుకు మీరు వెలికి తీయలేదు ఇవన్నీ? మరి ఇవన్నీ చూపించాలి ప్రజలకి. ఊరికే ఏదో మాట్లాడతారులే, మీరు మాట్లాడండి, ప్రజలు ఆదరణ ప్రజలు ఒప్పుకుంటారని చెప్పి మీరు చెప్తున్నారు, అవన్నీ ఒప్పుకోవడంలే. ఇప్పుడు శవాల మీద రాజకీయాలు చేసే వ్యక్తులు ఎవరంటే ఈ 25 మాట్లాడతారు. చేసింది పార్థసారథి చేస్తాడేమో, మాకేమైనా చేస్తారని ప్రజలు గమనించారు. కానీ ఈ రోజుల్లో ఎక్కడ ఏ విషయం కానీ చెప్పలే, డెవలప్మెంట్ విషయం చెప్పడంలే, మేము పథకాలు ఇస్తామని చెప్పడంలే, వాళ్ళు సంక్షేమ పథకాలు చేస్తామని చెప్పడంలే. పోనీ 6 ప్యాకేజ్ అదే ఇది ఒకటి ఉంది చంద్రబాబు నాయుడు చెప్పింది, దాని గురించి మాడడం లేదు. సూపర్ 6 దాని గురించి మీనాక్షి మాడడంలే.
అంటే తిట్టడము, ఆదోని ప్రజలు తిట్టడం వేరే ఏం చేయడం లేదు. నిన్న నారాయణపురం పోయాను నిన్న. ఒక టెట్రా ప్యాకెట్, ఒక కర్ణాటక ప్యాకెట్ పట్టుకుని చేతిలో ఒకటి చెప్తున్నా పార్థసారథి గారికి, ఆ టెట్రా ప్యాకెట్ నీకు ఎక్కడ వచ్చింది? మొన్న ఏం చేసినావు నీ అఫిడవిట్లో? ఎక్సైజ్ కేసు ఒకటి చూపించినావు అంటే దీని నిదర్శనం ఏమి? నేను అంతకుముందు ఎక్సైజ్లో దందా చేసి ఒక సాంకేతం పంపిస్తాను, అదే డ్యూటీలో ఉన్నావు కాబట్టి ఈరోజు టెట్రా ప్యాకెట్ చేతిలో పెట్టుకొని ఆ టెట్రా ప్యాకెట్ ఎక్కడ వచ్చింది? అది ఎవరు తెచ్చారు నీకు? ఇప్పుడు మేము చూస్తున్నాం ప్రతి ఒక్క విలేజ్ పార్థసారథి గారు పోతే ప్రతి ఒక్క వార్డు పోతే దాదాపుగా ఒక 10-20 కేసులు పంపిస్తా అంట ఆ వార్డుకి. మరి అవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? నువ్వు పంపించేది అవన్నీ కేసులు కర్ణాటక నుండి నువ్వు తెప్పిస్తున్నావు. ఒక లారీ పంపించి కర్ణాటకలో మద్యాన్ని ఆందోళన దింపి ప్రతి ఒక్క వార్డు పోతే ఒక 10 కేసులు 20 కేసులు ముందే పంపించి, అంటే విజిల్ వేయాలి కదా ప్రజలు. అతను చెప్పిన సమాధానం విజిల్ వేయాలంటే ఇవన్నీ కుతంత్రాలు చేయాల. మళ్ళీ ఒక ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి నువ్వు పెట్టుకొని ఒక టెట్రా ప్యాకెట్ పెట్టుకొని, అది కర్ణాటకది, జగన్తో కాదు, దాన్ని పెట్టుకొని ఇది సాయిబ్ చేశాడని చెప్పి అంటున్నావు. సాయిబ్ ఆ టెట్రా ప్యాకెట్కి మన సంబంధాలు ఎప్పుడు లేదు. 8 నెలలు 6 నెలల నుండి గప్చా గప్చా అనేవాళ్ళు ఈరోజు ఇది ఒక కొత్త స్కీమ్, ఇది సారాయి ప్యాకెట్ అనేది. ఎందుకంటే గతంలో నువ్వు చేసావు కాబట్టి, ఎక్సైజ్ నీకు ఉంది కాబట్టి, నువ్వు అప్డేట్ చూసినావు కాబట్టి నీకు తెలుసు ఆ ఎక్సైజ్ అంటే దొంగ తయారు చేయాలి. నీవే స్వచ్ఛందంగా నీ యొక్క నామినేషన్ చూసుకున్నావు కాబట్టి ఇవన్నీ ఆలోచన చేయాలా పార్థసారథి గారు. ఎందుకంటే నువ్వు ఏదో చెప్పి ప్రజల్ని మభ్య పెట్టాలా, ప్రజలు నేను చెప్తే మాట వింటున్నారు అంటే ఒక హిప్నటిజం చేయాలని చూస్తున్నాడు. ఒక డాక్టర్ గారు ఏం చేస్తున్నాడు అంటే సైకాలజికల్గా ప్రజల్ని ఒక దోవల పెట్టాలని చూస్తున్నాడు. కానీ ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు కాబట్టి మేము చెప్తున్నాం, ఇంకా ఇప్పుడన్నా కానీ టైం ఉంది, ఇంకా దాదాపుగా 15-16 రోజులు టైం ఉంది. ఇప్పుడన్నా మీ పథకాలు చెప్పండి, ఫస్ట్ మీ మేనిఫెస్టో చెప్పండి, మీ కూటమి మేనిఫెస్టో చెప్పండి. 25 రోజులు అంటే మేనిఫెస్టో చెప్పడంలే, మీ సూపర్ 6 గురించి చెప్పడంలే. మీరు మరి ఏం చెప్తున్నారు ప్రజలకి, ఏం మెసేజ్ ఇస్తున్నారు? ఒకసారి ఆలోచన చేయాలని చెప్పి నేను ఆదోని ప్రజలు అడుగుతున్నాను. అలాగే మరి రాబో రోజుల్లో కూడా ఎవరు ఇటువంటి నమ్మరు. మొన్న కూడా పార్థసారథి గారు ఎమ్నూరు పోయినాడు, ఎమ్నూరులో కూడా ఏదో సార్ మాట్లాడుతున్నాడు అంటే ముస్లిమ్స్ రిజర్వేషన్ చేస్తాం మేము, మేము ముస్లిం ఇది చేస్తాం అది చేస్తాం, ఇవన్నీ మాట్లాడే అవసరమా? అవన్నీ ఒక వ్యక్తిగా నువ్వు బీజేపీ వ్యక్తిగా, నువ్వు బీజేపీగా నువ్వు ఏమంటాడు, మోడీ ఏజెంట్ అంటే ఇతను. అంటే మోడీ పంపిస్తే ఇటుకు వచ్చినాడంట. ఇప్పుడు మన ఆంధ్ర రాష్ట్రం కూడా ఇండియాలో ఒక భాగమే. అతను ఏమంటాడు, మీనాక్షి ఏం మాట్లాడతాడంటే ఇవన్నీ సెంట్రల్ ఫండ్స్లో సెంట్రల్ ఫండ్ తెచ్చినా మేము సెంట్రల్ ఫండ్ అభివృద్ధి చేస్తున్నాం అంటున్నాడు. బైపాస్ అయితేనేమి, మెడికల్ కాలేజ్ అయితేనేమి, తర్వాత మైనారిటీ కాలేజ్ అయితేనేమి, ఓకే సెంట్రల్ ఫండ్ అనుకుందాము. మరి నువ్వు 2014 2019 మీనాక్షి ఇన్ఛార్జ్గా ఉన్నావే, మరి నువ్వెందుకు తేలేకపోతుంది ఇవన్నీ? ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రంలో దాదాపుగా 15 నుండి 16 కాలేజీలు మెడికల్ కాలేజీలు వచ్చినాయి.
మళ్ళీ ఈరోజు ఎందుకు మరి మీ గవర్నమెంట్ రాలే ఇవన్నీ? 14 నుండి 19 చంద్రబాబు నాయుడు గవర్నమెంట్, ఇక్కడ నువ్వే ఇన్ఛార్జ్ ఇక్కడ ఆదోనికి, మరి నువ్వెందుకు తెచ్చుకోలేకపోయినావు? మళ్ళీ ఇవన్నీ ఆలోచన చేస్తారు ప్రజలు కూడా. కాబట్టి దీన్ని ఆలోచన చేసి మరి ముందుకు పోవాలని చెప్పి నేను ఆ కూటమి ఎవరైతే ఉన్నారో అభ్యర్థులందరూ చెప్తున్నాను. ఒకటి చెప్తున్నా పార్థసారథి గారికి, మీ కూటమిలో అంటే మీ బీజేపీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ప్రకాష్ గారు అయితేనేమి, పుట్టా రమేష్ గారు అయితేనేమి, ఈ విషయాలు మాట్లాడడంలే. ఎందుకంటే వాళ్ళు తెలుసు, ఆదోని గురించి తెలుసు, వాళ్ళ మంచి ఫ్యామిలీ. ప్రకాష్ జైన్ అయితే గారు అయితేనేమి, విట్టా రమేష్ గారు అయితేనేమి, వాళ్ళు ఎక్కడ మైక్ పెట్టుకొని మాట్లాడేవాళ్ళు. ఇప్పుడు ఈ రోజు కూడా పార్థసారథి అంటే ఉండి కూడా మాట్లాడడం లేదు. కానీ యువతల మీనాక్షి పక్క, ఒక పక్క మళ్ళా పక్క వీళ్ళు మాట్లాడితే మళ్ళీ వేరే వాళ్ళు ఎవరు మాట్లాడడం లేదు. ఎందుకంటే వాళ్ళ రాజకీయ ఉనికిని కాపాడుకోవాలా, రేపొద్దున ఇతను ఓడి కొడితే ఇన్ఛార్జ్ నాకే వస్తుంది మీనాక్షి నాయుడు, అది ఆలోచన చేస్తున్నాడు ఇతని. ఎందుకంటే రెచ్చగొట్టి మాట్లాడితే ఆదోని ప్రజలు ఒప్పుకోరు, రెచ్చగొట్టి మాట్లాడితే ఆదోని ప్రజలు ఇతను ఒప్పుకోడు పార్థసారథిని. నెక్స్ట్ నేనే ఉంటాను మళ్ళీ ఆదోనిలో రాజకీయం నేనే చేసే ఒక దూరంలో వీళ్ళు పోతారు అంటే దాన్ని పార్థసారథి గారు గమనించాలి. గమనించి నువ్వు మాట్లాడితే బాగుంటుందని చెప్పి మా వైఎస్ఆర్ పార్టీ తరఫున అయితే, మా నాయకుల తరఫున అయితే, మా ఎమ్మెల్యే గారి తరఫున మేము చెప్పుకుంటూ ఈరోజు ప్రతి ఒక్క మీడియా మిత్రులకి నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అవును, అదే ఇప్పుడు నిన్న పోయినాడు ఆ టెట్రా ప్యాకెట్ అనేది అదే చెప్తున్నాను. ఆ టెట్రా ప్యాకెట్ నీకు ఎవరు ఇచ్చారు, మరి దాన్ని పోయి కంప్లీట్ చేయి. ఇప్పుడు ఏదైనా ఒక చిన్న క్లూ దొరుకుతాయనే ఇన్వెస్టిగేషన్ చేస్తారు. మళ్ళీ నువ్వు ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా నువ్వు ఉండి ఆ టెట్రా ప్యాకెట్ తీసుకుపోయి ఒక ఇన్వెస్టిగేషన్ ఇచ్చి ఈ టెట్రా ప్యాకెట్ ఎక్కడి నుండి వచ్చింది, మీ ఎమ్మెల్యే సప్లై చేశాడా, లేకపోతే ఎవరైనా సప్లై చేశాడా, మరి టీడీపీ నాయకులు సప్లై చేశారా, లేదంటే జనసేన నాయకులు సప్లై చేశారా అనేది బయటపడుతుంది కదా. నువ్వు పోవచ్చు, ఇప్పుడు నీ క్లూ దొరికింది అది. మరి నువ్వు ఎందుకు కానీ డిపార్ట్మెంట్ ఇది చేయడం లే? మేము కూడా దాని మీద కంప్లైంట్ కూడా ఇస్తాం. ఒక వ్యక్తి కర్ణాటక ప్యాకెట్ పెట్టుకొని పెడితే దాని మీద కూడా మేము కంప్లైంట్ ఇచ్చే కూడా అడుగుతాం, దాన్ని కూడా కంప్లైంట్ కూడా ఇస్తామని చెప్పి చెప్తున్నాను.
ప్రింటింగ్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు ఇద్దరు కూడా పేరు పేరున నా వంతు వందనాలు, శుభాభివందనాలు. ఈరోజు గత 25 రోజుల నుంచి జరిగే ప్రచారంలో డాక్టర్ పార్థసారథి గారు వారి విధి విధానాలు ఏమిటి అనేటువంటిది కూడా ఎవరికి అర్థం కాని పరిస్థితిలో ఆయన మాట్లాడడం జరుగుతూ ఉంది. అంటే వారు పోటీ చేసేటువంటి ధోరణిలో వారు ఆదోని నియోజకవర్గం వచ్చి వారు సాయినామం జపం చేస్తున్నారు తప్ప ఈ రోజున ఆదోని ప్రజలకు ఏమి చెప్పబోతున్నాము, ఏం చేయబోతున్నాము అనేటువంటిది విధి విధానం కూడా వారి దగ్గర ఎక్కడా లేవు. ఎంతసేపున సాయి ప్రసాద్ రెడ్డి గారి గురించి మాట్లాడమే తప్ప వారు రేపు ఈ నియోజకవర్గానికి ఈ గ్రామ స్థాయిలో, వార్డు స్థాయిలో ఏమి చేస్తారనేటువంటి చెప్పే పరిస్థితి ఈరోజు లేదు. అంటే వారి విధి విధానాలు ఎంతసేపు ఉన్నా కూడా సాయి ప్రసాద్ రెడ్డి గారిని విమర్శించడమే తప్ప వారికి వేరే ఆలోచన లేదు. మరి వారి గతంలో ఎంపీగా పోటీ చేసినప్పుడు వారికి 22,000 ఓట్లు పార్లమెంట్ పరిధిలో రావడం జరిగింది. అంతేకాకుండా ఈ ఆదోని నియోజకవర్గంలో వారికి రమారమి 3,000 ఓట్లు రావడం జరిగింది. మరి ఒక నాయకుడికి ఒక ఆలోచన ధోరణి ఉన్నప్పుడు ఆ రోజున పోటీ చేయాలనేటువంటి ఆలోచన ఎప్పటి నుంచో ఉండి ఉంటుంది. మరి అటువంటిప్పుడు ఈ 5 సంవత్సరాలు ఏ రోజైనా మన ఆదోని చుట్టుపక్కల గ్రామాలను సందర్శించడం జరిగిందా? అంటే వారు ఎంతసేపు ఉన్నా చుట్టపు చూపుగా రావడం పోవడం తప్ప వారికి ఎక్కడ కూడా విజన్ అనేటువంటిది లేదు. ఆ విజన్ ఉంటే ఈరోజు ప్రతి గ్రామంలో తిరుగుతూ నా సమస్యలు ఉన్నాయి, ఈ సమస్యలు తీరుస్తానేటువంటి పరిస్థితి ఉండేది. వారు ఎంతసేపు ఉన్నా కూడా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళడం అసలు ఎంత సిల్లీగా ఉంటుందంటే ఆ ఉల్లిగడ్డ టమాటాలు చూపించడం అటువంటిది, నువ్వు ఇంకా మెడిసిన్స్ చూడాలా అలాంటివి చూస్తూ అక్కడ నాణ్యత ఉందా, ఎక్స్పైరీ డేట్ ఉందా, అలాంటివి అవసరం డాక్టర్గా. ఈరోజు వారు మాట్లాడేటువంటి ప్రతిదీ కూడా బేస్లెస్ థింగ్స్తో మాట్లాడుతూ ఉన్నారు. ఒక చదువుకున్న వ్యక్తి, ఒక డాక్టర్ గారు, వారికి అసలు వారి ఆలోచన విధానం ఈ టెట్రా ప్యాకెట్స్, ఆ టెట్రా ప్యాకెట్ ఎక్కడ వస్తుంది ఏమిటి, రోడ్డు మీద పడి ఉంటే దాన్ని ఏరేసి సాయిప్రసాద్ రెడ్డి గారికి అంటగట్టడం అనేది ఎంతవరకు సబబనేటువంటిది. మరి గతంలో ఇందాక మా చంద్రకాంత్ రెడ్డి గారు చెప్పడం, ఎక్సైజ్ కేసు నీకు కడపలో బుక్ అయింది, అది నువ్వు నా అఫిడవిట్లోనే నువ్వు మెన్షన్ చేయడం జరిగింది. అంటే ఈ ఆలోచన విధానం నీకు ఉంది కాబట్టి ఈరోజు ఆ టెట్రా ప్యాకెట్ రోడ్డు మీద ఉండేది ఏరి ఈరోజు చూపించడం జరుగుతూ ఉంది. ప్రతిది కూడా ఈ రోజున ఒక బీసీ అనేటువంటి నినాదంతో, ఒక వాల్మీకి అనే నినాదంతో ఈరోజు గ్రామ గ్రామాన తిరుగుతూ ఉన్నారు. మరి గనేకల్ గ్రామంలో నేను ఒక వాల్మీకిని, నేను ఒక వాల్మీకి బిడ్డనని చెప్పడం జరుగుతూ ఉంది. మరి నేను రేపు పొద్దున ఎమ్మెల్యే అయితే నేను ఎస్టీలో నీకు చేర్పిస్తా అనేటువంటి అనేది జరుగుతూ ఉంది. మరి వారు అదే చెప్తూ గతంలో నేను ఎంపీగా పోటీ చేసినప్పుడు నాకు ఒక 20 నిమిషాలు టైం ఇస్తే ఓ స్లిప్లో రాసి ఇచ్చాను, మీరు ఈయనను గెలిపిస్తే మీకు వాల్మీకిలో ఎస్టీలో చేర్పిస్తా అని చెప్పడం జరిగింది. అంటే ఈయనను గెలిపిస్తేనే ఎస్టీలో చేర్పిస్తారా? మరి ఈ రోజున అప్పటి నుంచి ఈ రోజు వరకు నేను నేషనల్ జనరల్ సెక్రటరీ ఏదో చెప్తా ఉంటాడు. ఆ జనరల్ సెక్రటరీ ఉన్నప్పుడు నీకు అంత అమిత్ షా నాకు మోడీ శిష్యులు అంటావు, మరి మోడీ శిష్యులప్పుడు ఈ వాల్మీకులకు ఎందుకు న్యాయం చేయాలనేది సందర్భంగా మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాను. నిజంగా అంత ఉంటే, అదే కులం మీద ప్రేమ ఉంటే మరి మీరు ఎందుకు ఈ రోజు వరకు ఆ విధానం ఎందుకు నువ్వు పయనించలేదని కూడా నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఏ రోజైనా కూడా ఎన్ని మీటింగ్లలో మీరు వాల్మీకుల గురించి, ట్రైబల్ గురించి ఏ రోజు మాట్లాడటం జరిగింది? అంటే ఏ విలేజ్కి పోతే ఆ గొడుగు పడతా ఉన్నాం అంటే ఈ ఊసర వెళ్ళి తన మానుకొని ప్రజలకు ఏం చేయబోతున్నామో అవన్నీ చెప్పాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను డాక్టర్ పార్థసారథి గారిని. డాక్టర్ పార్థసారథి గారు మళ్ళీ ఒకసారి చెప్తా ఉన్నాం, మీరు ఖచ్చితంగా మీరు ఏమైనా చెప్పదలుచుకుంటే మీ మేనిఫెస్టో ఏది ఉందో ఆ మేనిఫెస్టో చెప్తూ విమర్శించండి. మేము ఖచ్చితంగా ఆ విమర్శలు మేము సవాల్గా తీసుకొని ధీటుగా మీకు సమాధానం చెప్పగలం. కానీ మీరు మాట్లాడే విధానం నాలుక కోస్తా చీరుస్తానంటే యువతలు గాజులు తొడకల. ఖచ్చితంగా దానికి సమాధానం కూడా మళ్ళీ తిరిగి చెప్పడానికి మేమంతా రెడీగా ఉంటాం ఎల్లప్పుడూ కూడా. కాబట్టి మీరు రేపు ఏం చేయబోతున్నారో అవి చెప్పాలని ఈ సందర్భంగా మీకు కోరుతూ ఉంటా ఉన్నాను. ఈ అవకాశం వచ్చినటువంటి మీ మీడియా మిత్రులందరికీ మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేస్తాను.
మునిస్వామి కూతురికి రాసి ఇచ్చినాడు. ఆమె ప్రజెంట్ ఎంఆర్ఓ ఆఫీస్లో ఆమె రెవెన్యూ ఆఫీసర్. ఆమె పేరు మీద 28 సెంట్లు ఆమె పేరు మీదే ఉంది. ఇప్పుడు ఈ రోజు బుక్కులు పుట్టించింది కాదు అది. వాళ్ళ తాతల కాలం నుంచి ఆస్తి పరంగా వచ్చిన డాక్యుమెంట్స్ అన్నీ ఆమె దగ్గర ఉన్నాయి. మీరు కావాలంటే ఆమెను కూడా ఎంక్వైరీ చేసుకుని ఆమె డాక్యుమెంట్స్ కూడా మీరు చేసుకోవచ్చు. దాంట్లో సగం భూమి వచ్చి ముస్లిమ్స్ది. ముస్లిమ్స్ వచ్చి వాళ్ళు సింధనూరులో ఉన్నారు. వాళ్ళు కూడా వచ్చి వాళ్ళ డాక్యుమెంట్స్ మన ఇబ్రాహీం కౌన్సిలర్ దగ్గర వాళ్ళ బంధువులు అవుతారు. వాళ్ళ డాక్యుమెంట్స్ తీసుకొచ్చి వాళ్ళు ఇద్దరు కలిసి వేరే వ్యక్తికి అమ్మినారు. శివమ్మ అనే వ్యక్తికి వాళ్ళు ఇద్దరు కలిసి వాళ్ళ డాక్యుమెంట్స్ పెట్టి, ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఏవో పుట్టించినట్టువో పాస్బుక్లో ఇంకోటో కాదు, వాళ్ళ ఒరిజినల్ వాళ్ళ తాతల కాలం నుంచి వచ్చిన ఏ ఏ ఏ సర్వే నెంబర్ ప్రకారం ఎవరెవరికి వచ్చింది, ఎవరెవరికి వచ్చింది, వారసుల ప్రకారం వచ్చి వాళ్ళిద్దరి మధ్య నిలబడిపోయింది. శ్రీ లక్ష్మి పేరు మీద, ముస్లిమ్స్ అమ్మాయి పేరు మీద ఉంది ఇప్పుడు అది. వాళ్ళు ఇద్దరు కలిసి శివమ్మ అనే టైంకి అమ్మినారు. అంతే తప్ప దీంట్లో రామకృష్ణారెడ్డికి కానీ వెంకటేశ్వర రెడ్డికి కానీ ఎమ్మెల్యే కానీ ఎటువంటి సంబంధమే లేదు. అసలు ఎమ్మెల్యేకి సర్వే నెంబర్ ఉన్న విషయం కూడా తెలియదు. 481 సరే మా పేర్లే ఎత్తినారు అనుకుందాము. కావాలంటే వాళ్ళు ఎవరైతే ఆయన కంప్లైంట్ చేసినారో, పార్థసారథికి ఎవరైతే కంప్లైంట్ ఇచ్చినారో లేదంటే వాళ్ళ దృష్టికి తీసుకొచ్చినారో వాళ్ళని డాక్యుమెంట్స్ తీసుకొని రమ్మని చెప్పండి. మేమిద్దరు ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఉన్నారో మేము ప్రొడ్యూస్ చేస్తాము. ఎవరిది కరెక్ట్ అయితే వాళ్ళకే విలేకరుల సమక్షంలో న్యాయ న్యాయాలు తెలుసండి.
ఆల్రెడీ అక్కడ అన్ని మార్చేసి మీకు అనుకూలంగా ఉండాలి.
సరే సరే సార్ అట్లే అనుకుందాంలే. జయరామ్ రెడ్డి మాకు అనుకూలంగా ఉన్నాడు, మా గవర్నమెంట్లో ఎంప్లాయీ కాబట్టి దాన్ని ఆర్ఐ చేసినాడు అని చెప్పి అనుకున్నాం. రికార్డ్స్ ఏమి పాత కొత్తగా పుట్టించలేదు కదా. గత 50 సంవత్సరాలు 150 సంవత్సరాల నుంచి వాళ్ళ తాతల కాలం నుంచి అవన్నీ మొత్తం దీంట్లో ఏదో అడంగల్లో కానీ పాస్బుక్లో కానీ వాళ్ళ వారసత్వ ప్రకారం వచ్చిన రికార్డ్స్ ఉన్నాయి కదా, ఆ రికార్డ్స్ చూపిస్తాము. మేము కొత్తగా ఈ రోజు పుట్టించిన పాస్బుక్లు ఏమి చూపించలేండి. సరే మీరు మాడిఫికేషన్ చేసినారు లేదంటే ఇంకోటి చేసినారు అంటున్నారు, అటువంటిది ఏం లేదు. వాళ్ళిద్దరిని పిలిపిస్తాం, లేదంటే మీరే పోండి, మేము కూడా రాము వాళ్ళ దగ్గరికి. లక్ష్మి అని చెప్పి ఎంఆర్ఓ ఆఫీస్లో పనిచేస్తుంది ఆమె, మునిస్వామి బిడ్డ. ఆమె సర్వే నెంబర్లో అయితే ఆమె భూమి ఉందా లేదా అడగండి. అలాగే ఈ ముస్లిమ్స్ కూడా పిల్లంపిస్తాము, వాళ్ళ సర్వే నెంబర్లు ఉన్నాయా లేదా అడగండి. వాళ్ళిద్దరు కలిసి అమ్మినారో లేదా అని అడగండి. వాళ్ళు అమ్మిండి అమ్మిన వాళ్ళు వేరే, తీసుకున్న వాళ్ళు వేరే, మధ్యలో మా పేర్లు ఎందుకు వస్తున్నాయి?
వైఎస్ఆర్ నాయకులు అనేది మేమేమైనా వాళ్ళ మధ్యలో ఏమైనా దూరినామా? వాళ్ళ భూమి ఏమైనా ఆక్రమించుకున్నామా? ఏం దొంగ పాస్బుక్లు ఏమైనా పుట్టించుకున్నామా? వాళ్ళ ఇద్దరిని కదని చెప్పి మేము మూడో వ్యక్తికి ఏమైనా అమ్మినామా? మేము అసలు అమ్మేదే లేదు, మా పేర్లే లేవు దాంట్లో. అయి పుట్టిన దానికి ఈ పార్థసారథి వచ్చిన రోజు నుంచి మనుషుల్ని రెచ్చగొట్టడానికి మత విద్వేషాలు, కుల విద్వేషాలు, భూ కబ్జాలు ఇదేనా మాట్లాడేది అతని. ఒక డాక్టర్ అయ్యండి, డెంటిస్ట్ అయ్యండి, మరి ఏం చెప్పుకున్నాడు? మోడీకి పర్సనల్ సెక్రటరీ అంట. సిగ్గుండాలి ఆ మనిషి చెప్పుకోవడానికి పర్సనల్ సెక్రటరీ అని చెప్పి. ఎట్లా చెప్పుకుంటాడే పర్సనల్ సెక్రటరీ అని? అంత ఇమేజ్ ఉన్నట్లయితే మరి స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడమను, ప్రత్యేక హోదా గురించి మాట్లాడమని చెప్పు. ఆదోని డెవలప్మెంట్కి ఏం ఎమ్మెల్యేతో గెలిస్తేనే ఫండ్స్ తేవాలి అతని? ఎమ్మెల్యే ఫండ్స్ తెమ్మని చెప్పు అతన్ని. సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ తీసుకురమ్మని చెప్పండి అతన్ని. ఏం గెలిస్తేనే తీసుకొస్తాడా? పగటి కలలు అంటున్నాడు. 20 రోజులు కనీసం నేను ఎట్లా ఒరిజినల్గా ఎమ్మెల్యే కాను, కనీసం పగటి కలలన్నా కందాము అని చెప్పి పగటి కలలు అంటున్నాడు. జీవితంలో ఆదోని చరిత్రలో ఘోరమైన ఓటమి ఎవరైనా చూస్తారంటే ఒక పార్థసారథి చూస్తాడు. చిల్లర మాటలు మాట్లాడుతున్నాడు. మేము ఎంత రెస్పెక్ట్ ఉన్నాం తెలుసా? మా ఎమ్మెల్యే ఈ రోజు వరకు ఒక్క మాట లేదు. ఒక బయట నుంచి వచ్చిన వ్యక్తి ఎక్కడుంటాడో కూడా తెలియదు అసలు ఆదోని వాసులకి. అతనిది కర్నూలా, విజయవాడ, లేదంటే మదనపల్లె, తిరుపతి, హైదరాబాద్, ఎక్కడున్నాడో తెలియదు. ఇప్పుడు పుట్టుకొచ్చింది ఆదోని మీద ప్రేమ అతనికి. ఎంపీ సీట్ అడిగి ఎంపీ సీట్ తెచ్చుకునే గతి కాలేదు అతనికి అసలు. అటువంటి వాడు ఈరోజు ఎమ్మెల్యే సీటుగా వాళ్ళు ఏదో పారేస్తే వచ్చినోడు వాళ్ళు కాళ్ళు పట్టుకుంటాడు. వాళ్ళు కాళ్ళు పట్టుకొని బతిమాలన్నాడు. ఇదికి 175 నియోజకవర్గాల్లో ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి నియోజకవర్గంలో అతనికి అవినీతి పరంగా కనపడిందా? ఇంకెక్కడ కనపడలేదు అతనికి. ఎక్కడ గతి లేక ఇక్కడ పంపించింటే ఆదోనికి వచ్చి పన్నాడు. మేము ఎంత నోరు అదుపులో పెట్టుకున్నాం అంత నోరు అదుపులో పెట్టుకున్నాం. ఈ రోజు వరకు డాక్టర్ గారని సంబోధిస్తున్నాము, ఎందుకంటే పెద్ద చదువులు చదివినాడు అని చెప్పి. మా ఎమ్మెల్యే గారు మాకు ఒక్కరు కూడా చెప్పలేదు, మీరు ఊరుకోనండి, అదేదో ఆయన మాట్లాడితే ఆ ఇష్టం మాట్లాడుకోని చెప్పినందుకు మేమేం మాట్లాడడం లేదు. ఇప్పుడు కూడా గౌరవిస్తున్నాం. డాక్టర్ గారు చెప్పినట్లు మీ మేనిఫెస్టో చెప్పండి, మీ బీజేపీ విధానాలు చెప్పండి, మీ టీడీపీ విధానాలు చెప్పండి. ఆదోని అభివృద్ధి గురించి మాట్లాడుతున్నారండి. 2004 ముందు ఆదోని గురించి ఎందుకు మాట్లాడదు? 2004 నుంచే చూసినాడు అతని. 2004 ముందు ఆదోని చూసింటే ఇప్పుడు ఆదోని చూసింటే డెవలప్మెంట్ ఏమనేది కనపడుతుండే. మా పాంప్లెట్లోనే చూపించినాం ఆదోని డెవలప్మెంట్. అవన్నీ పనులు జరిగినాయా లేదా? అవన్నీ జరిగినాయంటే అభివృద్ధి జరిగినట్లా కాదా? అంత మాత్రం తెలియదు అతనికి. మేము ఎందుకు పర్సనల్గా పోకూడదు? ఇది ఎలక్షన్, నీ గురించి నువ్వు చెప్పుకో, సంతోషం, మేమేం కాదనం. నువ్వు విమర్శ చేయి, సద్విమర్శ చేయి, తప్పుంటే సర్దిద్దుకుంటాం. మా ఎమ్మెల్యే పొరపాటున మాకు తెలియకుండానో లేకుంటే ఆయనకి తెలియకుండా ఏదైనా తప్పు చేస్తే సరిదిద్దుకునే బాధ్యత మా మీద ఉంది. ఒకరికి ఏమన్నా అన్యాయం జరిగింటే సరిదిద్దాల్సిన బాధ్యత ఉంది. ఎవరికైనా తప్పు జరిగినా లేదంటే తెలిసి తెలియక ఏమన్నా జరిగింది పొరపాటు జరిగింది కూడా సరిదిద్దుకుంటాం. అభివృద్ధి గురించి మాట్లాడతారు కదా, ఫలాంది చేయలేదండి, చేయడానికి ప్రయత్నం చేస్తాం. అది చేయలే కానీ వచ్చి ఏ ఊరికి పోతే ఆ ఊరికి పాతి పెడతాడా? అంత ధైర్యం ఉందా పార్థసారథికి? పాతి పెట్టేంత ధైర్యమా?
ఒక బయట నుంచి వచ్చిన వ్యక్తికి ఇంత ఉంటే లోకల్గా పుట్టి పెరిగి 50 సంవత్సరాలు ఆదోని నీళ్ళు తాగి పెరిగిన వాళ్ళు మాకెంత ఉండాలి, మా కార్యకర్తలకి ఎంత రోషం ఉండాలి? ఎందుకంటే సంజాయిస్తున్నాడు మా ఎమ్మెల్యే, వద్దు వద్దు వద్దు, ప్రశాంతంగా ఉండండి, ఆదోని ప్రశాంతంగా ఉంది, గలాట్లు వద్దు, కుల ప్రస్తావన వద్దు, మత ప్రస్తావన వద్దు, మనం ఎలక్షన్ పోతున్నాం, మన సంక్షేమ పథకాలు, మన పథకాల గురించి, మన జగన్ ప్రభుత్వం గురించి, నేను చేసిన పథకాల గురించి మాత్రమే చెప్తాం, మిగతా చెప్పేది వద్దు, ప్రజలు నిర్ణయిస్తారు. ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి అయితే ఇంకో అనేది ప్రజలు రేపు 13వ తారీఖు ఓట్లు వేసి పువ్వు కాదు గుద్దుతా ఉంటారు కదా, ఫ్యాన్ గుద్దితే ఫ్యాన్ గాలి కొట్టుకొని పోవాలి, అతని ఫ్యాన్ గాలికే కొట్టుకొని పోతాడు. ప్రజలు ఏమైనా చూపిస్తారు. ఆదోని ప్రజలు చాలా ప్రశాంతంగా బతుకుతున్నారు, ఎటువంటి విద్వేషాలు లేవు. ఏదో ఒకటి రెండు దుమారం లేపి గబ్బు లేపల్లా, భ్రష్టు పట్టేలా, ఆయన్ని చిన్న చూపు చెప్పేయాలని చెప్పి ఏదో మాట్లాడుతున్నాడు. అతను మంచి పద్ధతి కాదు. ఒక డాక్టర్ చదివిన వ్యక్తి ఆయన లాంగ్వేజ్ ఎలా ఉండాలి తెలుసా? ఆయన చేసే కార్యక్రమాలు చేయమని చెప్పు. ఎటువంటి అటు మాట్లాడదు మంచి పద్ధతి కాదు. దయచేసి ఈ సర్వే నెంబర్ గురించి మాత్రం మీరు కావాలంటే డాక్యుమెంట్స్ ప్రొడ్యూస్ చేయమన్నా మేమే చేస్తాం. లేదు మాకెందుకు రంకు, మాకు సంబంధం లేని వ్యవహారం అంటే కూడా మీరే పోయినా వాళ్ళ అడ్రస్ ఇస్తాము, మీరే పోయి ఎంక్వైరీ చేసుకోండి. ఒకవేళ తప్పు ఉందంటే కనుక ఇదే విలేకరులను పిలుచుకొచ్చి నేను బహిరంగ క్షమాపణ చెప్తాను, బహిరంగ క్షమాపణ చెప్తా ఎవరికైనా మోసం చేసింటే. లేదంటే పారసార్థం చెప్పమను, సంబంధం తప్పేం లేదు దీంట్లో. ఒక ఒరిజినల్ భూస్వామికి సంబంధించింది, వాళ్ళ భూమి కబ్జా అంటే ఎవరికైనా బాధే. వాళ్ళ క్షమాపణ చెప్తాం, తప్పు జరిగిన కూడా సర్దిద్దుకొని మేము వాపస్ వస్తాం. మేమేమైనా తప్పు చేసిందే నాకు తెలిసి మేము తప్పు చేయలేదు. ఈ 481A survey number విషయంలో మేము ఎటువంటి పొరపాటు చేయలేదు, మాకు సంబంధమే లేని వ్యవహారం అసలు. మేము అమ్మినోళ్ళు కాదు, కొన్నోళ్ళు కాదు, ఆక్యుపై చేసిన వాళ్ళు కాదు, మాకేం సంబంధం అండి? ప్రతి ఒక్కటి వైసీపీ లీడర్లు, వైసీపీ లీడర్లు, ఎమ్మెల్యే, వేరేదే లేదు అసలు. ఎక్కడ మీటింగ్ పెట్టా ఎవరితో మాట్లాడినా ఇదే పద్ధతి. ఎమ్మెల్యే గారు చెప్తే మేము చేస్తామా అంటే ఎవరిది పడితే వాడు ఆక్రమిస్తామా మేము? ఏమన్నా పద్ధతి అండి? ఒక ఎడ్యుకేటెడ్ ఎట్లా మాట్లాడు? ఒకవేళ ఎవరైనా పోయి ఉండొచ్చు, నేను కాదని, సరే మా దగ్గర రాలేని వ్యక్తి పారసారి దగ్గరికి పోయి ఇలా పలానా జరిగిందని చెప్పొచ్చు, మంచి పద్ధతే. ఏ తప్పు జరిగినప్పుడు అవి ఆ పెద్దవాళ్ళ దృష్టి తీసుకోవడం కరెక్ట్ అది. కాకపోతే ఈయన ఆలోచన చేయాలి కదా, కనీసం ఇది కరెక్టా కాదా, ఎవరినన్నా పిలిచి ఏమంటే ఇట్లా 481 నంబర్ వచ్చింది ఇది ఎట్లా అని చెప్పి ఆలోచన చేసి ఎంక్వైరీ చేసి మాట్లాడమనండి. తప్పు ఉంటే మమ్మల్ని నిలదీయమండి, మేము ఒప్పుకుంటాం. కానీ తప్పు దయచేసి పార్థసారథి గారు, మీరు ఎలక్షన్లో నిలబడినారు, మీకు గౌరవం ఇస్తాము. అపోజిట్ కంటే నువ్వు నిలబడిన వ్యక్తి, మా ఆదోనికి వచ్చినావు, ఆదోని నుంచి మంచితనంతోనే నువ్వు బయటకు పోవాలి, మీకు కాదనం. నువ్వు వచ్చి ప్రచారం చేసుకోవచ్చు, మీ పార్టీని గెలిపించుకోమని చెప్పొచ్చు, మీ కులాల గురించి చెప్పొచ్చు, మీ మతాల గురించి చెప్పొచ్చు. మాకు ఎటువంటి అభ్యంతరమే లేదండి. ఆయన ఏ విధంగా చూసుకోవచ్చు, ప్రచారం చేసుకోవచ్చు. భగవంతుని దయ, ప్రజల ఆశీర్వాదం ఉంటే ఎవరు ఎమ్మెల్యే కావాలనుకుంటే వాళ్ళు ఎమ్మెల్యే అవుతారు. కాబట్టి దయచేసి దానికి ఏం సంబంధం లేదు. ఇక ముందైనా నిజాలు మాట్లాడమండి సార్, సంతోషం. Thank you.